హాయ్ అండి, ఈరోజు బచ్చలాకులతో వంటలు చేస్తున్నానండి. బచ్చలాకు చూడండి, చాలా ఫ్రెష్గా ఉంది. మేము బచ్చలాకు అంటామండి, కొంతమంది బచ్చల కూర అంటారు దీన్ని. దీంతో వంటలు చేస్తున్నానండి. పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు అండి, సన్న ముక్కలు చేసుకున్నాను ఈ మాదిరిగా. రెండు ఉల్లిపాయలు బచ్చలాకు సన్నగా ముక్కలు చేసేసుకుంటున్నాను. కరివేపాకండి, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు రెండు సన్న ముక్కలు చేసుకున్నాను. పుట్నాల పప్పు అండి, పొడి చేసుకున్నాను. పుట్నాలు మిక్సీకి వేసి హాఫ్ కప్పు, ఒక కప్పు శనగపిండి, కొద్దిగా సాల్ట్ దానికి సరిపడమైన, కొద్దిగా వంట సోడా, కొద్ది కొద్దిగా వాటర్ వేసి కలుపుకుంటానండి. చాలా బాగుంటాయండి ఉండలు ఇవి. స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకున్నానండి. ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడి ఎక్కాల. ఆయిల్ వేడెక్కిందండి. ఇలా చిన్న చిన్నవి చేసి వేసేస్తున్నానండి.
ఇలా తిప్పుకోవాలండి సన్నగా. కొద్దిగా మంట తగ్గించుకుందామండి, భిన్న కాలిపోతాయి, లోపల పచ్చి ఉంటుంది కదా, అవి కూడా కాలాల. బచ్చలాకు తింటే చాలా ఆరోగ్యానికి మంచిదండి. మన జుట్టు రాలు రాలకుండా కూడా బాగా ఉంటుందండి. ఈ జుట్టు కూడా ఎదుగుదలకు కూడా మంచిదంట. రెండో వైపు కూడా కాలనేస్తామండి బాగా. చూడండి, రెండో వైపు కూడా కాలినాయి. తీసేసుకుందాం అన్నీ. రెండో టిప్పు కూడా వేసేసుకుందామండి. అన్నీ ఇలాగే వేసేసుకుందాం. అన్నీ ఇలాగే కాల్ చేసుకుందామండి. బచ్చలాకు పుట్నాల పప్పు ఉంటలండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి చేసుకుని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, ఎంత బాగుంటుంది. చూడండి, మీరు ఒకసారి ట్రై చేయండి ఇంట్లో, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇదే విధంగా తయారు చేసుకోండి. బాయ్ అండి.